ఓకే. గురుగారు, మీరు సినిమాలు చూస్తారా?
అంటే పనిగట్టుకుని చూడడం, అక్కడ ఏదైనా పనికొచ్చేది ఉంటే కార్తికేయ వెళ్ళాం, Karthikeya 2, Kashmir files, Kerala files,
ఓహ్! okay. ఓ మొత్తం అంతా హిందూ ధర్మం, సనాతన ధర్మం.
కల్కి, ఇవన్నీ కకారమే. గమనించావా?
చూసా.
కేరళ ఫైల్స్, కాశ్మీర్ ఫైల్స్, కల్కి, కార్తికేయ అంతా కే.
మరి తంగలాన్ గురించి వ్యాఖ్యలు చేయడం ఏంటంటే నిజంగానే చరిత్రను వక్రీకరించారని మీరు భావించి?
ఖచ్చితంగా భావించడం ఏంటి గాడిదగుడ్డు, ఖచ్చితంగాను. దాని వయసు ఎంత? అది ఇప్పుడు ఎన్నాళ్ళ క్రితం ఉంది స్టోరీ అని చెప్పారు, ఓ 1000 ఏళ్ళ క్రితం అని చెప్పారు.
హ్మ్.
అది నిజమని మనం నమ్మాలి. కేరళ స్టోరీ మేము నమ్మం. మరి వీళ్ళు ఏమనాలి? కేరళ స్టోరీ ఏమో నువ్వు బిలీవ్ చేయవు, దాని మీద మాత్రం స్టోరీలు రాసేస్తావా?
హ్మ్.
ఈ దేశం అభివృద్ధికి చాలా అభివృద్ధి చెందడంలో టాప్ మోస్ట్ కాబట్టి
హ్మ్.
ప్రతివాడు దీన్ని దోచుకోవడానికి వచ్చాడు.
హ్మ్.
కానీ ఈ జై భీమ్ బ్యాచ్, లేకపోతే ఈ తంగనాల బ్యాచ్, ఈ బ్యాచ్ అంతా ఏం చెప్పుద్ది?
హ్మ్.
బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాతే ఇది అభివృద్ధి చెందింది అని చెప్తారు. అది చరిత్ర విరుద్ధం కదా.
హ్మ్.
వాడేదో 150 కోట్లు ఖర్చు పెట్టేసి, ఇప్పుడు అదేదో వెబ్ సిరీస్ వస్తుందంట.
హ్మ్.
మీకు తెలిసి ఉండొచ్చు, తెలుసు, మీరు అప్పుడు పుట్టుండొచ్చు. ఇప్పుడు హైజాకర్స్, కాందహార్ హైజాక్ అయింది, ఒక 30 ఏళ్ళు అయి ఉంటుంది ఆల్మోస్ట్. విమానం హైజాక్ చేశారు, అది ఆఫ్ఘనిస్తాన్ పందులు. ఆ చేసినప్పుడు అప్పుడు ఉండేటువంటి హోమ్ మినిస్టర్ కూతుర్ని ఎత్తిపోయారు.
హ్మ్.
ఆవిడని వదిలేస్తే, ఆవిడని వదలాలంటే తీవ్రవాదులను వదలాలి అన్నారు. తప్పదు కదా, అది జరిగింది. ఇప్పుడు దాని మీద వెబ్ సిరీస్ ఏంటంటే ఆ తీవ్రవాదులు హిందువులని చూపిస్తారు వీళ్ళు.
హ్మ్.
ఒకసారి ఆలోచించమ్మా, ప్రపంచంలో హిందువులే తీవ్రవాదులు అయితే అలా భారతదేశంలో ఇంకో మతం ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా గుడి మీద కట్టిన మసీదు ఉంటుంది, కానీ మసీదు మీద గుడి ఉంటుందా?
హ్మ్. హ్మ్.
కబ్జా చేయబడినటువంటి హిందువుల స్థలాలు ఉంటాయి, కానీ ఎక్కడైనా కబ్జా చేయబడిన మసీదుల స్థలాలు లేకపోతేనేమో చర్చి స్థలాలు ఉంటాయా?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలా తంగనాలు ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేయకూడదు. ఇప్పుడు ఉన్నది చెబితే మనం కూడా ఇప్పటికీ ఇంకా ఏదైనా పల్లెల్లో 2 గ్లాసుల సిస్టమ్, లేకపోతే దేవుణ్ణి ఆ వీధిలో తీసుకెళ్ళకుండా ఉండడం, నువ్వు గుళ్ళో రాకూడదని చెప్పడం, ఇలాంటివి చేస్తే వాళ్ళని మేమే తన్నుతాం అని పబ్లిక్లో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉన్నది మాట్లాడాలి.
హ్మ్.
అందుకని ఇప్పుడు బుద్ధుడు చరిత్ర గురించి మాట్లాడు, కాదని చెప్పం. ఇదేదో ముందు నుంచి బుద్ధ, మిగిలినంతా శుద్ధ అని శుద్ధపూసలు మాట్లాడు, సాంప్రదాయని కబుర్లు అది చెప్పారనుకోండి, అందుకని రియాక్ట్ అవుతాం అంతే.
హ్మ్.
అమ్మ.